నిర్గమకాండము 22వ అధ్యాయము. ఒకడు ఎద్దునైనను గొర్రెనైనను దొంగిలించి దాని అమ్మినను చంపినను ఆ ఎద్దుకు ప్రతిగా 5 ఎద్దులను, ఆ గొర్రెకు ప్రతిగా 4 గొర్రెలను ఇయ్యవలెను. దొంగ కన్నము వేయుచుండగా వాడు దొరికి చచ్చినట్లు కొట్టబడిన ఎడల అందువలన రక్తాపరాధముండదు. సూర్యుడు ఉదయించిన తరువాత వాని కొట్టిన ఎడల వానికి రక్తాపరాధం ఉండును. వాడు సరిగా సొమ్ము మరలా చెల్లింపవలెను. వానికేమీ లేకపోయిన ఎడల వాడు దొంగతనము చేసినందున అమ్మబడవలెను. వాడు దొంగిలినది ఎద్దైనను గాడిదైనను గొర్రెైనను సరే, అది ప్రాణముతో వాని యొద్ద దొరికిన ఎడల రెండింతలు చెల్లింపవలెను. ఒకడు చేనునైనను ద్రాక్ష తోటనైనను మేపుటకు తన పశువును విడిపించగా ఆ పశువు వేరొకని చేను మేసిన ఎడల అతడు తన చేలలోని మంచిదియు ద్రాక్ష తోటలోని మంచిదియు దానికి ప్రతిగా ఇయ్యవలెను. అగ్ని రగిలి ముండ్ల కంపలు అంటుకొనుట వలన పంట కుప్పైనను పంట పైరైనను చేనైనను కాలిపోయిన ఎడల అగ్ని నంటించిన వాడు ఆ నష్టమును అచ్చుకొనవలెను. ఒకడు సొమ్మైనను సామానైనను జాగ్రత్త పెట్టుటకు తన పొరుగువారికి అప్పగించినప్పుడు అది ఆ మనుషుని ఇంట నుండి దొంగిలింపబడి ఆ దొంగ దొరికిన ఎడల వాడు దానికి రెండింతలు అచ్చుకొనవలెను. ఆ దొంగ దొరకని ఎడల ఆ ఇంటి యజమానుడు తన పొరుగువారి పదార్థములను తీసుకొనెనో లేదో పరిష్కారమగుటకై దేవుని యొద్దకు రావలెను. ప్రతి విధమైన ద్రోహమును గూర్చి, అనగా ఎద్దును గూర్చి, గాడిదను గూర్చి, గొర్రెను గూర్చి, బట్టను గూర్చి పోయిన దానిని ఒకడు చూచి ఇది నాదని చెప్పిన దాని గూర్చి ఆ ఇద్దరి వ్యాజ్యము దేవుని యొద్దకు తేబడవలెను. దేవుడు ఎవని మీద నేరము స్థాపించునో వాడు తన పొరుగువానికి రెండింతలు అచ్చుకొనవలెను. ఒకడు గాడిదనైనను ఎద్దునైనను గొర్రెనైనను మరి ఏ జంతువునైనను కాపాడుటకు తన పొరుగువానికి అప్పగించిన మీదట అది చచ్చినను హాని పొందినను ఎవడు చూడకుండగా తోలుకొని పోబడినను వాడు తన పొరుగువాని సొమ్మును తీసుకొనలేదనుటకు యెహోవా ప్రమాణము వారిద్దరి మధ్య ఉండవలెను.
సొత్తుదారుడు ఆ ప్రమాణమును అంగీకరింపవలెను. ఆ నష్టమును అచ్చుకొననక్కర్లేదు. అది నిజముగా వాని యొద్ద నుండి దొంగిలింపబడిన ఎడల సొత్తుదారునికి ఆ నష్టమును అచ్చుకొనవలెను. అది నిజముగా చేల్చబడిన ఎడల వాడు సాక్ష్యము కొరకు దానిని తేవలెను. చేల్చబడిన దాని నష్టమును అచ్చుకొననక్కర్లేదు. ఒకడు తన పొరుగువాని యొద్ద దేనినైనను బదులు తీసుకుని పోగా దాని యజమానుడు దాని యొద్ద లేనప్పుడు అది హాని పొందినను చచ్చినను దాని నష్టమును అచ్చుకొనవలెను. దాని యజమానుడు దానితో నుండిన ఎడల దాని నష్టమును అచ్చుకొననక్కర్లేదు. అది అద్దెదైన ఎడల అది దాని అద్దెకు వచ్చెను. ఒకడు ప్రదానము చేయబడిన ఒక కన్యకను మరులు కొలిపి ఆమెతో శయనించిన ఎడల ఆమె నిమిత్తము ఓలి ఇచ్చి ఆమెను పెండ్లి చేసుకొనవలెను. ఆమె తండ్రి ఆమెను వానికి ఇయ్యనొల్లని ఎడల వాడు కన్యకల ఓలి చొప్పున సొమ్ము చెల్లింపవలెను. శకునము చెప్పు దానిని బ్రతుకనీయకూడదు. మృగ సంయోగము చేయు ప్రతివాడు నిశ్చయముగా మరణశిక్ష నొందవలెను. యెహోవాకు మాత్రమే కాక వేరొక దేవునికి బలి అర్పించువాడు శాపగ్రస్తుడు. పరదేశిని విసిగింపవద్దు, బాధింపవద్దు. మీరు ఐగుప్తు దేశంలో పరదేశుల ఇంటిరి కదా. విధవరాలినైనను దిక్కులేని పిల్లనైనను బాధ పెట్టకూడదు. వారు నీ చేత ఏ విధముగానైనను బాధ నుండి నాకు మొర్రపెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొరను విందును. నా కోపాగ్ని రగులుకొని మిమ్మల్ని కత్తి చేత చంపించేదును. మీ భార్యలు విధవరాండ్రగుదురు, మీ పిల్లలు దిక్కులేని వారగుదురు. నా ప్రజలలో నీ యొద్ద నుండి ఒక పేదవానికి సొమ్ము అప్పించిన ఎడల వడ్డీకిచ్చు వాని వలె వాని ఎడల జరిగింపకూడదు, వానికి వడ్డీ కట్టకూడదు. నీవు ఎప్పుడైనను నీ పొరుగు వాని వస్త్రమును కుదువగా తీసుకుని ఎడల సూర్యుడు అస్తమించు వేళకు అది వానికి మరల అప్పగింపుము. వాడు కప్పుకొనున్నది అదే, అది వాని దేహమునకు వస్త్రము. వాడు మరి ఏమి కప్పుకొని పండుకొనును? నేను దయగలవాడును, వాడు నాకు మొర్రపెట్టిన ఎడల నేను విందును. నీవు దేవుణ్ణి నిందింపకూడదు, నీ ప్రజలలోని అధికారిని శపింపకూడదు. నీ మొదటి సవ్య ద్రవ్యములను అర్పింప తడవ చేయకూడదు. నీ కుమారులలో జ్యేష్ఠుని వానిని అర్పింపవలెను. అట్లే నీ ఎద్దులను నీ గొర్రెలను అర్పింపవలెను. 7 దినములు అది దాని తల్లి యొద్ద ఉండవలెను. 8వ దినమున దానిని నాకు ఇయ్యవలెను. మీరు నాకు ప్రతిష్ఠింపబడిన వారు గనుక పొలములో చేల్చబడిన మాంసమును తినక కుక్కలకు దానిని పారవేయవలెను. amen.
మోషే సుఖోపవాసములలోని 22వ దినధ్యానము. సాక్ష్యపు మందసం. నిర్గమకాండము 40వ అధ్యాయము 20వ వచనము, అలాగునని సంఖ్యాకాండము 17వ అధ్యాయము 10వ వచనం. ప్రార్థన. తండ్రి, మమ్మను సృజించి మాతో ఉన్న తండ్రి వందనములు. నీవు మాతోనే ఉన్నావని మానవ చరిత్ర అంతటిలో రుజువు చేసుకొనుచున్న ఆ తండ్రి నీకు స్తోత్రములు. పాత నిబంధన కాలములో సాక్ష్యపు మందసమును ఆధారముగా చేసుకుని నీ పిల్లలతో ప్రయాణించి వారితో ముచ్చటించి వారిని కనాను చేర్చిన తండ్రి, నూతన నిబంధనలో నీ బిడ్డలమైన మాతో ఉండుటకును మా రూపములో మా పోలికలో దిగివచ్చి వేసిన తండ్రి నీకు నమస్కారములు. ఏ విధముగానైనను నీ విలువను నీ ప్రేమను మేము పూర్తిగా గ్రహించలేము. నేడు నీ సన్నిధి మాతో ఉంచి మాతో మాట్లాడుమని యేసు నామమున వందించుచున్నాము. amen. ఈరోజు పాఠము పేరు సాక్ష్యపు మందసము. ఈ సాక్షార్థపు మందసములో లేక పెట్టెలో 10 ఆజ్ఞలు కలిగిన రాతి పలకలు, చిగురించిన అహరోను కర్ర ఉంచబడెను. ఆ పెట్టెను కెరూబులు తమ రెండు రెక్కలతో కప్పుచుండెను. దేవుడు ఈ పెట్టెను ఎందుకు తయారు చేయించెను? నేను మనుషులలో కలిసి మెలిసి ఉంటానని తెలియచేయుటకును ఈ పెట్టెను చేయించెను. మనము మన వస్తువులను భద్రము చేసుకున్నటకు పెట్టె చేయించుకుంటాము. నేను నా ప్రజల మధ్య ఉన్నాను, నేను నా ప్రజలను భద్రము చేసుకున్నాను అని దేవుడు ఈ పెట్టె చేయించెను. మరియు నా ప్రజలు నన్ను ఎక్కడికి తీసుకుని వెళితే అక్కడికి వెళతాను అని కూడా దీని అర్థము. 1, పెట్టె మన దగ్గరకు రావడము. 2, మనతో పెట్టె రావడము. నేను నా ప్రజల దగ్గరకు వెళతాను, వారు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను, వారిని కాపాడుతాను. ఇది దేవుని తలంపై ఉన్నది. 1, ఈ పెట్టెను కర్రతో చేసినారు. 2, ఇది అడవి కర్రతో చేయబడినది, అనగా ఎండిన భూమిలో మొలిచిన మొక్క యొక్క కర్ర. ఆ కర్ర దేవుని వాక్యం అనగా యేసు ప్రభు, మన్నా అనగా యేసు ప్రభు, కరుణాపీఠము అనగా యేసు ప్రభు యొక్క కృప. యోహాను 1వ అధ్యాయము 14వ వచనం.
డేరాలో ప్రజలు ఆరాధనలో ఉన్నారు, వారు ఆయన కాంతిలో ఉన్నారు. ఒకటి, ఆరాధన స్థలములో నెమ్మది, సంతోషము, శాంతి కలదు. రెండు, ఆరాధన అనగా దేవుడు ఉండే స్థలము. మూడు, ఆరాధన అనగా మనిషి ఉండే స్థలము. నాలుగు, ఆరాధన అనగా శాంతి ఉండే స్థలము. ఐదు, ఆరాధన అనగా నెమ్మది ఉండే స్థలము. ఆరాధనలో ఉండే మనిషి అన్ని అనుభవించటమే వీటన్నిటికీ కారణము, అనగా వీటన్నిటి యొక్క ఉద్దేశమై ఉన్నది. మందసము ఉండుట. మందసము అనగా క్రీస్తు ప్రభు. అన్నిటికి ముందు క్రీస్తు ప్రభు ఉండవలెను. అన్నిటి ఎదుట మన ఎదుట యేసు ప్రభు ఉండవలెను. ఇలాగు క్రీస్తు ప్రభును ముద్దు పెట్టుకుని నడుచు వారికి సమస్తమును ఉండును. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనం. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యత కలిగేటట్టు మనము ప్రవర్తించవలెను. ఆదివారమున మనము ఈ దినము ఎవరిది ప్రసంగము అందుము గాని ఈ ఆదివారం యేసు ప్రభు ఏమి చెప్పారు అని అనము. పూర్వము ఇశ్రాయేలీలు ఈ దినము దేవుడు ఏ పాఠము చెప్పెను అనేవారు. ఆరాధనలో మనము మొదటి కుర్చీ ప్రభువునకు వేయకపోతే ప్రయోజనము లేదు. ఆరాధన స్థలములో నుండి ఇశ్రాయేలీలు అరణ్య సంచారమునకు వెళ్ళిపోయిరి. సంచారము ఇశ్రాయేలీలు 40 సంవత్సరములు అరణ్య సంచారము చేసిరి. అరణ్యం అనగా ముళ్ళు, రాళ్ళు, అడవి జంతువులుండు స్థలము, బజారులు లేనిది, సహాయము లేనిది. అయితే మందసము వారితో కూడా ఉండుట వలన వారికి కొదువు లేకపోయాను కనుక మనమును యేసు ప్రభును మనతో తీసుకుని వెళితే మనకును ఏ కొదువ ఉండదు. ఇశ్రాయేలులు యెరికో చుట్టూ తిరిగినప్పుడు వారి దగ్గర ఏ ఆయుధములు లేవు, కానీ మందసము ఉన్నది. యెరికో గోడలు బలమైనవి, దాని ద్వారములు ఏనుగులతోనే వేయుచుండిరి. మనము ప్రభును గణపరిచితే అప్పుడంతా సఫలమగును. ఇలాగు చేస్తే అనగా నిశ్శబ్దముగాను నిశ్చయముగాను జయము వల్లను మన గృహములో యేసు ప్రభును గణపరిచితే అక్కడే మనకు దీవెన ఉండును. మందస్సము వలన పట్టణమునకు కాపుదల. యెషయా ప్రవచన గ్రంథం 42వ అధ్యాయం 8వ వచనంలో నాకు రావలసిన ఘనతను ఎవరికి చెందనీయను అని వ్రాయబడినది. అన్నిటిలోనూ ఘనత ప్రభువునకు వచ్చినట్లు చూడవలెను. ఆ ఘనత మనము తీసుకుంటే మనకు హాని. పాత నిబంధన, క్రొత్త నిబంధన.
దేవుడు పాత నిబంధనలో సెలవిచ్చినవి రెండు భాగములుగా ఉన్నవి. ఇవి క్రొత్త నిబంధనకు ముంగుర్తులుగా ఉన్నవి. అనగా పాత నిబంధనలలోని నీడ క్రొత్త నిబంధన యొక్క నిజ స్వరూపమునకు ముంగుర్తుగా ఉన్నది. అనగా పాత నిబంధనలోని సంగతులు క్రొత్త నిబంధనకు ముంగుర్తుగా ఉన్నవి. ముంగుర్తు అనగా ఛాయ యొక్క నిజస్వరూపము, అనగా ఆ ఛాయకు ఆధారమైనది లేక ఛాయ యొక్క అసలు రూపమై ఉన్నది. పాత నిబంధనలో జరిగిన జంతు బలి ఛాయ, క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు శిలువ మీద చేసిన ప్రాయశ్చిత్తం నిజస్వరూపం. పాత నిబంధనలో శరీర సున్నతి గలవాడు యూదుడు, అయితే క్రొత్త నిబంధనలో హృదయ మార్పు గలవాడే యూదుడు. అలాగే సబ్బాతు కూడా. పాత నిబంధన మామిడికాయ అయితే క్రొత్త నిబంధన మామిడి పండు. పండు వచ్చి కాయను కొట్టివేసినది, అనగా కాయను నెరవేర్చనది. కొండ ప్రసంగములు యేసు ప్రభు ఛాయా రూపములు గల జంతుబలి, సున్నతి, సబ్బాతు మొదలగు వాటిని గూర్చి చెప్పలేదు. ఎందుకనగా ఇవన్నీ ఆయనను బట్టి నెరవేరవలసి ఉన్నవి. పాత నిబంధనలో 10 ఆజ్ఞలు ఛాయలు కలిసి ఉన్నవి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను, ఇది నూతన నిబంధన ఆజ్ఞ అయి ఉన్నది. శత్రువులను సంహరించవలెను పాత నిబంధన, శత్రువులను ప్రేమించవలెను క్రొత్త నిబంధన. వ్యభిచారము చేయవద్దు పాత నిబంధన, తలంపులోనైనను చేయవద్దు క్రొత్త నిబంధన. బలి వేయవలెను, ఇది ఛాయ మరియు ఆజ్ఞ. అలాగే సబ్బాతు కూడా ఛాయ మరియు ఆజ్ఞ. ధర్మశాస్త్రములోని ఛాయలను ఆజ్ఞలను ఎవరు చేస్తారో వారే నీతిమంతులు. శాస్త్రుల కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యము చేరరు. మనకు ఇవన్నీ వీటితో పాటు కొంచెము ఎక్కువై ఉన్నది. అలాగే పాత నిబంధన వారు దశమ భాగం ఇచ్చిరి, అయితే మనము దశమ భాగమును దానికి కొంచెము ఎక్కువగాను ఇయ్యవలసి ఉండును. యూదుల మతము క్రీస్తు మతములోనికి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువైనది గనుక 10వ భాగము కంటే కొంచెము ఎక్కువగా ఇయ్యవలెను. పాత నిబంధన కంటే క్రొత్త నిబంధన ఇంకా ఎక్కువ గనుక పాత నిబంధనలో పూజారులు ఉన్నారు, క్రొత్త నిబంధనలో సువార్తికులు ఉన్నారు గనుక వీరికి దశమ భాగము కంటే ఎక్కువ రావలెను. బైబిలులో 10వ భాగమును ఇయ్యవలెనని లేదు కానీ తీసుకొని రావలెనని ఉన్నది.
ప్రజలు తీసుకుని వెళ్ళి దేవునికి ఇచ్చింది. దేవుడు వాటిని పూజారులు తీసుకునవలసినదని ఏర్పాటు చేశాడు. దశమ భాగములు ఇవ్వవద్దని పిశాచి ఊదుచున్నాడు. ఇస్తే సువార్తికులు పని బాగా చేస్తారు, చేస్తే పిశాచి రాజ్యం వర్ధిల్లదు. ఇవ్వని వారు దొంగలని మలాకీలో వ్రాయబడి ఉన్నది. అనగా ఇవ్వని వారికి దొంగలని పేరు పెట్టబడింది. శాపగ్రస్తుడు అని కూడా ఉన్నది. అప్పుడు వారికి జరిమానా ఉన్నదని సంఖ్య లేవియా కాండములలో ఉన్నది. ఉదాహరణ, 10వ వంతు క్రమముగా ఒక వర్తకుడు ఇచ్చుచుండెను. చివరకు తనకు 10,000 రూపాయలు లాభం వచ్చింది. ఆ వర్తకుడు 10,000లో దశమ భాగం ఇచ్చుటకు ఇష్టము లేక తక్కువ ఇచ్చాను. అప్పుడు లాభము తగ్గిపోయెను, వాడ మునిగిపోయెను. ఇది దేవుడు వేసిన పందెం. దశమ భాగం ఇచ్చి దేవునిని శోధించండి. ఒకనికి 100 రూపాయలు జీతం, అందులో దశమ భాగము 10 రూపాయలు, మిగతావి 90 రూపాయలు. అలాగే అటువంటి జీతము గల 12 సువార్తికునికి ఈ రీతిగా ఇస్తే సువార్తికునికి 120 వచ్చును. అనగా దేవుని సేవకునికే ఎక్కువ. దేవుడిచ్చిన స్వాస్థ్యములు 11 గోత్రముల వారే ఉన్నారు. ఒక గోత్రము వారు లేరు, అనగా లేవి గోత్రము వారు లేరు. వారికి దేవుడే స్వాస్థ్యము. యోసేపుకును మనష్షే ఎఫ్రాయిములకును 2 గోత్రములు అనగా మొత్తం 13 గోత్రములు. అందులో ఒక గోత్రం అనగా లేవి గోత్రమును తీసివేస్తే మిగిలినవి 12 గోత్రములు. ఈ గోత్రములు ముగ్గురు ఉన్నారు. ఒకటి విశ్వాసులు, 2 సువార్తికులు, 3 దేవుడు. ఇవి లూథరన్ మిషన్లో చెప్పబడలేదు, ఎందుకంటే వారు చదవనందున, యూదులకు మాత్రమే అని అనుకున్నందున, చెప్పితే ఏమైనా అనుకుంటారేమోనని తలంచినందున చెప్పలేదు. amen. దీవెన. ఇలాగున క్రీస్తు ప్రభుత్వ సహవాసము చేసి ఆయన స్వాస్థ్యముగా ఈ లోకములోని మారుటకు కావలసిన సంపూర్ణ సమర్పణ విధేయతలను పెండ్లి కుమారుడు నేటి దిన ధ్యానము ద్వారా మనెల్లరకు దయచేయునుగాక. amen. మరణాత.